Siddipet జిల్లా జగదేవ్పూర్ మండలం తీగుల్ గ్రామంలోని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో బీజేపీ మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులు కప్పర ప్రసాదరావు మాట్లాడుతూ బీజేపీ పార్టీ ఇంటింటి ప్రచారంలో భాగంగా తీగుల్ గ్రామంలో మంచి స్పందన లభిస్తుందని, ఏ ఇంటికి వెళ్లినా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేస్తామని పార్టీలకు అతీతంగా మద్దతు తెలుపుతున్నారని, దేశంలో మోడీ నాయకత్వంలోనే దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్ముతూ ప్రజలంతా కూడా బీజేపీ వైపే ఉన్నారని, రాబోయే ఎంపీ ఎన్నికల్లో రఘునందన్ రావు విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ తరఫున మెదక్ పార్లమెంటు కోసం ప్రజల ఆశీర్వదించాలని చెప్పి, ప్రజల్ని కమలం పువ్వు గుర్తుపైన ఓటేయాలని చెప్పి అడగడం కోసం ఈరోజు తీగులు గ్రామంలో, మా సొంత గ్రామం, ఇల్లు తిరిగి ప్రచారం చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి విపరీతమైనటువంటి స్పందన వస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కాంగ్రెస్ వాదులు కూడా ఈసారి మాత్రం భారతీయ జనతా పార్టీకి ఓటేస్తామని చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కండువాలు వేసుకొని బీఆర్ఎస్ పార్టీలో తిరుగుతున్నటువంటి వ్యక్తులు కూడా, అన్న మేము కండువ వేసుకుంటున్నాం కానీ మా మనసంతా కమలం పువ్వు గుర్తే ఉన్నది, ఖచ్చితంగా మేము ఈసారి కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఇలా కనబడతా ఉంది. అంటే అందరూ నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఉండాలి ఈ దేశానికి, ఈ దేశంలో మరొక్కసారి నరేంద్ర మోదీ గారు ప్రధాని కావాలి అని చెప్పి కోరుకుంటున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇవాళ మేము కొందరు కరడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తల ఇళ్ళకి పోయినాం. వాళ్ళ అమ్మలు, వాళ్ళ అక్కలు, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉండే మిగతా మహిళలు వాళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే, మా ఇంట్లో వాళ్ళు తిరుగుతున్నారు కానీ మేము మాత్రం బీజేపీకి వేస్తాం, ప్రచారం చేస్తాము, మేము బయటికి రాకున్నా సోషల్ మీడియాలో అయినా మేము ప్రచారం చేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంటే దేశం యావత్తు ఇలా కండువాలు పక్కకు పెట్టి, జెండాలు పక్కకు పెట్టి, వాళ్ళ గుర్తులు పక్కకు పెట్టి, పార్టీలు పక్కకు పెట్టి నరేంద్ర మోదీ గారి కోసం ఓటేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి దేశంలో ఉంటే, మెదక్ పార్లమెంట్లో ముగ్గురు అభ్యర్థులు ప్రధానంగా పోటీ పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మరి ఆయన పేరే ఏమని తెలియదు, పటాన్ చెరువులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడగొట్టినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి బీఎస్పీలో చేరి పోటీ చేసినటువంటి వ్యక్తి మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. వాళ్ళ అభ్యర్థిని ఓడగొట్టుకున్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టుకున్నటువంటి వ్యక్తి ఇలా కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి. మరి ఇక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని చూస్తే ఆయన చెప్పుకున్నాడు కలెక్టర్ అని చెప్తాడు కానీ చప్రాసి కంటే హీనమైనటువంటి పనులు చేసిండు. కేసీఆర్ కాళ్ళు మొక్కిండు, మొత్తం పేద ప్రజలకు ధరణి పేరుతోటి పేద ప్రజల భూములన్నింటినీ గుంజుకున్నటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి. ఇలా హరీష్ రావుకు, కేసీఆర్కు, లేకపోతే కేటీఆర్కు ఇంట్లో మన ఏమంటే పనిోడిగా మారినటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి. అట్లాంటి పనిోడు కావాలన్నా, పని మనిషిగా పనిచేస్తున్నటువంటి ఒక చెప్రాశి లాంటి వ్యక్తి కావాలన్నా, లేకపోతే కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావాలన్నా, లేకపోతే పేద ప్రజల పక్షాన నిలబడి పేద ప్రజల కోసం గొంతు వినిపించి మల్లన్న సాగర్లో, కొండపోచమ్మ సాగర్లో భూములు పోతూ ఉంటే, రైతాంగానికి అన్యాయం జరుగుతూ ఉంటే పేద ప్రజల పక్షాన కోర్టు దాకా వెళ్ళి న్యాయం చేసినటువంటి మా అభ్యర్థి న్యాయవాది రఘునందన్ రావు కావాలన్నా ప్రజలు ఆలోచించుకోని చెప్పి అడుగుతా ఉన్నాం. చాలామంది అడుగుతున్నారు, రఘునందన్ రావు అంటే ప్రతి మనిషికి, ప్రతి గుండెకు, ప్రతి ఇంటికి తెలుసు. కానీ ఈ వెంకట్రామరెడ్డి హరీష్ రావు పక్కన నిలబడితే తప్ప ఆయన ఎవడు గుర్తుపట్టడు. ఇంకా మధు అయితే మరి ఆయనకు అక్కడ ఎవరు తెలుసు, కానీ ఈ ప్రాంతంలో ఆయన కూడా ఎవరికి తెలిసినటువంటి వ్యక్తి కాదు. కాబట్టి గడప గడపకు, గుండె గుండెకు తెలిసినటువంటి రఘునందన్ రావుకే మేము ఓటేస్తామని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు.